నాగుల గుడి దేవస్థానం పిల్లట్ల రోడ్డు పిడుగురాళ్ల సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవాలు ఈ సందర్భంగా ఏడవ రోజు శ్రీ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి విశేష ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి gurajala శాసనసభ్యులు శ్రీ yarapathineni శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా హాజరై శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివార్ల శాంతి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ప్రధాన పూజారి శర్మ శాసనసభ్యులు గారికి తీర్థ ప్రసాదాలు అందించారు. ముందుగా శాసనసభ్యులు శ్రీ yarapathineni శ్రీనివాసరావు గారిని ఆలయ అధ్యక్షులు గూదే సతీష్, ఆలయ ప్రధాన అర్చకులు వెంకటేశ్వర శర్మ ఘన స్వాగతం పలికారు. స్వాగతం పలికిన వారిలో టీవీఎస్ రమేష్, మద్దాలి సుబ్బయ్య, ఉన్నం ఆంజనేయులు, పల్వరైజేషన్ అధ్యక్షులు జజ్జూరి పుల్లారావు మరియు ఆలయ కమిటీ సభ్యులు ఉన్నారు.
కళ్యాణ చేయాలి. ఏకాగ్రత కుదరకపోతున్నటువంటి సమయంలో ఓం దేవుడి సృష్టికి ఆటంకం కలిగించినటువంటి వాడు ఆ గణపతి కాబట్టి ఓంకారం చేసిన, ఈ అశుభ కార్యం చేసిన విఘ్నాలన్నీ తొలగ ఆ గణపతికి మనం సమాధీయత శాంతిరస్తు, పుష్టిరస్తు, విఘ్నమస్తు, ఆయుష్యంద్వేదయ చందాచార్య వేదా యజ్ఞ దక్షిణాచ ప్రియంద మహేశ్వరాశ్చ ప్రియంద భగవాన్ నారాయణ భగవాన్ భగవాన్ స్వామి మహాసేన ఆశిష సంతో దేవ శకునే సామగాయసి బ్రహ్మ.